విద్య, వైద్యం, ఆధ్యాత్మిక, క్రీడా, సాంస్కృతిక కార్యక్రమాలకు ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం ఎప్పుడూ అండగా నిలుస్తుందని సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మండవ మురళీకృష్ణ, ఆలా హనుమంతరావు చెప్పారు. ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం నుంచి త్రిపురాంతకంలోని కమ్మ సంఘం వారికి శివరాత్రి అన్నదానం కోసం 20 క్వింటాళ్ల బియ్యం విరాళంగా అందజేశారు. ఒంగోలులోని కమ్మవారి సేవా సంఘం కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో త్రిపురాంతకం కమ్మ సంఘం ప్రెసిడెంట్ ఓట్ల వెంకటేశ్వర్లకు 20 క్వింటాళ్ల బియ్యం ఖరీదు 1,11,000 రూపాయలను ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం తరఫున అందజేశారు. సేవా కార్యక్రమాల నిర్వహణలో కమ్మవారి సేవా సంఘం ఎల్లప్పుడూ ముందే ఉంటుందని అధ్యక్షుడు మండవ మురళీకృష్ణ అన్నారు. శివరాత్రి పర్వదినం సందర్భంగా ప్రముఖ పుణ్యక్షేత్రమైన త్రిపురాంతకానికి వచ్చే భక్తుల కోసం అన్నదానం చేయటానికి త్రిపురాంతకం కమ్మ సంఘానికి చేయూత అందించామని తెలిపారు. ఇటువంటి కార్యక్రమాల నిర్వహణకు దాతలు ముందుకు రావాలని విజ్ఞప్తి చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం గౌరవాధ్యక్షుడు చిడిపోతు వెంకటేశ్వర్లు, కన్వీనర్ కాట్రగడ్డ రఘు, గౌరవ సలహాదారు నాగబోయిన భాస్కర్రావు, ఉపాధ్యక్షుడు బాపయ్య చౌదరి, ఆర్గనైజింగ్ సెక్రటరీ కంచెల నారాయణ, అధికార ప్రతినిధి కోటపాటి కాశీరావు, యువజన విభాగం అధ్యక్షుడు బొడపాటి వెంకట్, దుగ్గినేని వెంకట్రావు, మోటుపల్లి వెంకటేశ్వర్లు, చౌదరి, అంగలకుర్తి వీరబ్రహ్మం, పాటిబండ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. తాము అడిగిందే తడవుగా స్పందించి ఆర్థిక సహాయం అందించిన ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం ప్రతినిధులకు త్రిపురాంతకం కమ్మ సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ నెల 26వ తేదీ నుంచి 28వ తేదీ వరకు త్రిపురాంతకంలో అన్నదానం నిర్వహిస్తామని తెలిపారు.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా త్రిపురాంతకేశ్వరి అమ్మవారికి, అదేవిధంగా ఈశ్వరుడికి అక్కడ మహాశివరాత్రి సందర్భంగా ప్రజలందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేసినందువలన అక్కడ త్రిపురాంతకం నుంచి వచ్చినటువంటి కమ్మ సంఘం ప్రతినిధులు ఇక్కడ కమ్మవారి సేవా సంఘాన్ని సంప్రదించడం జరిగింది. వారికి రేపు భోజనాలకి శివరాత్రి సందర్భంగా 3 రోజుల పాటు అక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తారు. దానికి సంబంధించి ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం 20 క్వింటాళ్ల బియ్యం సుమారుగా 1,11,000 రూపాయలు వారికి ఈరోజు సంఘం తరపున వితరణ చేయటం జరిగింది. ఇది ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కమ్మవారి అందరి మీద అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా ఈ సంఘం దినదినాభివృద్ధి చెందాలని చెప్పి విద్యాపరంగా, వైద్యపరంగా ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు నడిపించటానికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని, ఇంకా ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడానికి మాకు భగవంతుడు శక్తినివ్వాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దాతలు ఎవరైనా ఉన్నప్పటికీ కూడా ఇంకా వారు కూడా సహృదయంతో స్పందించి మాకు వారి సహాయ సహకారాలు ఆర్థికంగా అందించినట్లయితే ఇలాంటి కార్యక్రమాలు మేము ముందు ముందు ఇంకా ఎన్నో చేయటానికి మాకు ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి దయచేసి దాతలు కూడా స్పందించాలని చెప్పి కోరుకుంటున్నాము. సర్వే జన సుఖినో భవంతు.
వచ్చే మహాశివరాత్రి సందర్భంగా త్రిపురాంతకంలో అమ్మవారి గుడి అలాగే శివాలయంలో ఏర్పాటు చేసే అన్న సంతర్పణకి మా వంతు సహకారంగా మా కమ్మ సంఘం సభ్యులందరినీ సంప్రదించడం జరిగింది. దాని అందరూ ముందుకు వచ్చి ఎవరు దోచిన విధంగా వాళ్ళు డొనేషన్స్ ఇచ్చారు. మొత్తం 20 క్వింటాలు బియ్యం మా వంతుగా మేము వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. మా కమ్మ సంఘం సభ్యులు ఇంకా ఇలాంటి ఇంకా ముందు ముందు వేరే ఏ ఏ కార్యక్రమం ఉన్నా మేము అన్నిటికీ ముందుంటాం. అలాగే మీరందరూ కూడా దాతలు కూడా అలా ముందుకు వచ్చి మా సహకారం అందిస్తుంది కోరుతూ అందరికీ నమస్కారం అండి.
ఈ ఒంగోలు సంఘం వారిని మేము సంప్రదించగా వారు 20 క్వింటాల బియ్యం మాకు సహాయం చేశారు. అందరూ రావాల్సిందిగా 26, 27, 28 3 రోజులు అన్నదాన కార్యక్రమం జరుగును.